Hi, welcome to my YouTube channel. నేను మీ sukku. ఈరోజు నేనైతే మా అన్నోళ్ళ ఇంటికి అయితే వచ్చాను. మా అన్నోళ్ళ ఇంటికి వచ్చి మా అన్న కూతురిని అయితే చూపిస్తాను చూడండి. చెప్పు.
ఈ రోజు నేను మా బాబాయ్ మట్టి పాత్రలో chicken biryani తయారు చేస్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, చూసేద్దాం.
రండి ఫ్రెండ్స్, ఈ రోజు నేను మా బాబాయ్ మట్టి పాత్రలో chicken biryani చేస్తున్నాం. chicken బిర్యానీకి కావాల్సిన ఐటమ్స్ చూద్దాం రండి. మట్టి పాత్ర, chicken, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్, చిల్లీ, టొమాటోస్, కొబ్బరి పాలు. మా స్టైల్లో మేము కొబ్బరి పాలు యూజ్ చేస్తాం, మీరు కొబ్బరి పాలు యూజ్ చేస్తారా?
biryani మసాలా, వాటర్
పెరుగు అండ్ లాస్ట్ రైస్. రండి తయారు చేసేదానికి.
దానికి వెళ్దాం.
మేమైతే biryani టేస్ట్ వచ్చేదానికి పొట్ కట్టెల పొయ్యి మీద అయితే వంట చేస్తున్నాము. ఇప్పుడు ముందుగా మనం ఆయిల్ పోసుకున్నాము. రా చూస్తూ నాకైతే నూనె ఎంత పోయాలో తెలియదు, మా నాన్నమ్మ అయితే చెప్తున్నది. నూనె నూనె కాగాక ఆనియన్స్ వేద్దాము. మీలో ఎంతమంది biryani చేసుకొని తింటున్నారు కామెంట్ చేసింది. ఆనియన్స్ అయితే గోల్డ్ కలర్ లో వచ్చేసాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేద్దాము. వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై చేసుకోవాలి. మా నాన్నమ్మ అయితే కట్టి పొల్లలు వస్తుంది, మాట రావట్లేదు, సైకిల్తో చేస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ సూపర్గా వస్తుంది. దానికి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై అనేది చేయాలి. ఇప్పుడు ఆనియన్స్ అయితే వేసే చిల్లీ అయితే వేసేద్దాము. మనం టేస్ట్ సరిపడా ఆనియన్స్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే కారం వస్తుంది. ఇప్పుడు అన్ని ఫ్రై చేసుకోవాలి. తర్వాత biryani కావాల్సిన ఐటమ్స్ వేసేసుకుందాం. అవేంటో కూడా నాకు తెలీదు నిజంగా, మా నాన్నమ్మ వాళ్ళు ఇచ్చారు వేస్తున్నాను. నేనైతే ఫస్ట్ టైం biryani చేస్తున్నాను. టేస్ట్ ఎలా వస్తుందో, బాగానే వస్తుందని నేను గ్రహిస్తున్నాను. ఇప్పుడు టమోటాస్ వేసేద్దాము.
ఓలే చెప్తారు కొన్ని ఎక్కువ వేయబోతుందండి. ఫ్రెండ్స్, నేనైతే ఫస్ట్ టైం biryani చేస్తున్నాను. టేస్ట్ అనేది ఎలా వస్తుందో లాస్ట్లో చెప్తాము. అయితే పోసుకోవాలి. ఆ చెమ్ము నిండా మనం రెండు రెండు గ్లాసులు బియ్యం అనేది పోసుకున్నాం. దానికి తగినంత నాలుగు గ్లాసులు కొబ్బరి పాలు అయితే పోసుకోవాలి. మాకైతే కొబ్బరి తక్కువగా ఉంది కాబట్టి మేము దాంట్లో లైట్గా వాటర్ అనేది యూజ్ చేస్తున్నాము. మా నాన్నమ్మ అయితే కొబ్బరి పాలు బియ్యం అన్ని కలెక్ట్ చేసి నాకు ఇస్తుంది. నేనైతే కూర్చొని ఇక్కడ వంట చేస్తాను. ఇంకా అలా తిప్పాను.
మాడిపోతుంది కనిపిస్తాను. ఆ బండాలు చెయ్య
మా నాన్నమ్మ అయితే కారం వేస్తున్నది చూడండి ఫ్రెండ్స్. ఓ పసుపు ఇలా తగినంత కారమే వేసుకోండి. ఒక్క గంట అంత ఎక్స్ట్రా అయినా కూడా మళ్ళీ కారం వచ్చేస్తుంది.
నేను ఇది మొదటిసారి biryani చేయటం.
ఇప్పుడు మనం పెరిగేదా
తిరిగి వేస్తాను.
ఇప్పుడు మనం chicken వేసేసుకుందాము. ఓ నాకైతే చాలా భయంగా ఉన్నది, ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి. అటు బాగా వస్తుందని మాడిపోతుందేమో అని, మళ్ళీ తినే వాళ్ళందరూ నన్ను తిట్టుకుంటారేమో, నాకు చాలా భయంగా ఉంది. ఇప్పుడు chicken మసాలా మొత్తం పట్టుకునేటట్టుగా బాగా
కింద టమాటాలు.
chicken మసాలా బాగా పట్టేటట్టుగా నాలుగు పక్కలు తిప్పుకోవాలి. పెరుగు ఎప్పుడు వేయాలా? అవ్వ పెరుగు ఎప్పుడు వేయాలవ్వ? నాకైతే రాక మా నాన్నమ్మనైతే నేను అడుగుతున్నాను. మా నాన్నమ్మ చెప్తుంటే నేను చేస్తున్నాను. మీ ఇంట్లో ఎంతమంది ఇష్టు మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఈ విధంగా చేస్తారో కామెంట్ చేసింది. మా నాన్నమ్మ అయితే ఎంత వేయాలో చెప్పేస్తున్నది, సగం ఏమంటుంది చూడండి. పెరుగు మేమైతే సగం పెరుగే యూజ్ చేసాము. మీరు biryani తగ్గట్టు పెరుగు యూజ్ చేయండి, chicken తగ్గట్టు. మనం biryani చేసేటప్పుడు biryani అడుక్కు అంటుకోకూడదు, అంటే మాడకూడదు అనమాట. మా నాన్నమ్మ అయితే పక్కన biryani మాడుకుంటే చేయి చేయి అని చాలా కంగారు పెట్టేస్తుంది.
కానీ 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 చేయి చేయి.
వీడియో ఇప్పుడైతే మనం కొబ్బరి పాలు పోసేసుకున్నాము.
మాడిపోద్ది.
ఇప్పుడు మనం మొత్తం కలుపుదాం. ఇప్పుడు ఆ chicken అనేది కాసేపు ఉడకాలన్నమాట. అప్పుడు దాకా మనం మూత అనేది పెడతాం. chicken కొబ్బరి పాలు ఉడికే లోపల మనం బియ్యం అయితే కడుక్కుందాము. బియ్యం అనేది బాగా కడుక్కోవాలి.
నెక్స్ట్ చెప్పాలా? చేయి పెట్టాడా కింద? ఇది కూడా తెలీదా?
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను biryani ఏదో రాక్ చేస్తా ఉంటే మా తమ్ముడు పక్కన చేరిన కామెంట్ చేస్తా ఉన్నాడు.
రాకపోతే గమ్మున ఉండాలి. అది అటు తిప్పేవే, రాకపోతే గమ్ము.
వాడేదో అనేస్తున్నా, రాకపోతే గమ్ముగుండాలని. నేనేదో ట్రై చేస్తున్నాను మా నాన్నమ్మ చెప్తుంటే పక్కన మా తమ్ముడు అయితే నీకు రాదో రాదో అంటున్నారు. ఇప్పుడు బియ్యం అనేది మనం కడిగేసుకుందాం. బియ్యం అక్కడ పక్కన పెట్టేసి వచ్చి పొయ్యి కాడ చూడాలి. తెలుస్తుంది
జరుగుతుంది.
చూసా?
మాకైతే మూత తీసేదానికి చాలా భయంగా ఉన్నది.
ఆ పాప
మా నాన్నమ్మ రమ్మంటే మా నాన్నమ్మ భయపడుతుంది వీడియోలోకి వస్తున్నానని.
కింద కింద అడుగు పట్టుకొచ్చి గంట పెట్టుకో లోపల ఆట.
మా మసాలా కూడా కాలిపోతుంది. చాలా కష్టంతో మూత అయితే తీసాను.
అది కానీ biryani కాదు.
కలిపి కలిపి ఉప్పు కారం చెప్తారా?
ఇప్పుడైతే మనం పోసుకున్న కొబ్బరి పాలు కొబ్బరి పాలు chicken ఉడికిందో లేదో చూసుకోవాలి. అలాగే టేస్ట్ చూడాలి. మా నాన్నమ్మ అయితే ఇప్పుడు టేస్ట్ చూస్తుంది చూడండి.
చేస్తుంది.
కారం తక్కువగా ఉన్నదని చెప్పింది. ఇప్పుడు మనం అయితే మిరప్పొడి అనేది వేసేద్దాము. చూడకపోతే ఎక్కువ వేసేస్తాం.
ఈ కారం పెసరగానే రావట్లా.
మేమైతే కారం ఎక్కువ తింటాము,
కారం వేసుకున్నాను.
అందుకే మేము ఏం తెస్తున్నావు అందుకే మేము కారం కాస్త ఎక్కువ వేసుకుంటాము.
ఇప్పుడు కొత్తిమీర కొంచెం కొత్తిమీర
ఇప్పుడైతే లాస్ట్ కదా వేస్తారా?
లాస్ట్లో వేస్తారు కొంచెం అది
టేస్ట్ కోసం మేమైతే ఫస్ట్లో కొత్తిమీర వేస్తాం, లాస్ట్లో కూడా వేస్తాము. మీరు ఎలా చేస్తారో మీ స్టైల్లో కామెంట్ చేసి, మా స్టైల్ అయితే మేము ఇలా చేస్తాము biryani. ఇప్పుడు బియ్యం అనేది వేయాలి. మా నాన్న మాకు బియ్యాన్ని నీళ్ళు మొత్తం కిందకు కొమ్మరిస్తే పైన వచ్చి పడిపోతుంది.
ఆడవ కొమ్ము గెంతేసి
ఇప్పుడు బియ్యం అయితే మనం వేసుకున్నాము. ఇందా చెప్పున్నా మనం బియ్యం ఎంత తీసుకుంటామో అలానే కొబ్బరి పాలు పోసుకోవాలి. మేమైతే కొబ్బరి పాలు యూజ్ చేస్తాము, మీరైతే వాటర్ యూజ్ చేసే పని అయితే మనం బియ్యం ఎంత తీసుకుంటామో అంతే వాటర్ అనేది యూజ్ చేయాలి. ఇప్పుడు బియ్యం వేసుకున్నాక ఒకసారి మొత్తం కలిపెట్టి ఇంకా కొన్ని బియ్యం మిగిలిపోన్నాయి, అవి కూడా వేయమంటా ఉన్నారు. ఇప్పుడు బియ్యం మొత్తం వేసేసాం కదా, మూత పెట్టేసేదా?
అది వద్దురే.
ఈ జల్లీడు అయితే నేను ఎత్తలేకపోతున్నాను, మా నాన్నమ్మ ఈ మూత అయితే ఇచ్చింది. ఇలా పెట్టేది, మూత అయితే పెట్టేసాము. ఆ బియ్యం అనేది ఉడికేంత వరకు మనం వెయిట్ చేయాలన్నమాట. ఆ biryani ఉడికేంత వరకు మనం వెయిట్ చేయాలి. మట్టి కుండలో chicken biryani ఒక ఫైవ్ మినిట్స్ లో రెడీ అయిపోతుంది. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పి, ఎందుకంటే మా నాన్నమ్మ వీడియోలోకి వస్తే ఓళ్ళు కూతురు అయితే తిడుతున్నది.
ఎందుకంటే చెప్తాను టమాటా పట్టేసుకుంటారు.
ఇప్పుడు లాస్ట్ గా biryani రైస్ అనేది ఉడికింది. కాస్త కొత్తిమీర వేసి ప్లేట్ పెడతాది. ఇప్పుడు నన్నేమో బొగ్గులు అయితే ఏమంటున్నది పైన. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బొగ్గులు అనేది పైన అనేది వేయాలి. ఈ బొగ్గులు ఎందుకు వేస్తారో మీకు తెలుసు అనుకుంటాను. ఎందుకు వేస్తాను నాకు ఇప్పుడు పైన ఆవిరికి అనేది ఉడకుతుంది, అందుకు బొగ్గులు అనేది పైన వేస్తున్నాను. చాలా మా నాన్నమ్మ ఏమో బొగ్గులు ఏయి ఏయి అంటున్నారు, చెయ్యి ఏమో కాలుతా ఉంది ఇక్కడ.
ఉంది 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 అదంతా లాగున్నట్టు అదంతా ముందుకు లాగు. అంతే అంతే. బొగ్గులు అట్టున్నారు.
మా అన్న కూతురు అయితే biryani అయితే చేసింది చూడండి. ఇది మట్టి కుండ biryani చూద్దారండి ఎలా
పెట్టారు పెట్టి
ఇంకా కనిపెట్టు,
biryani అయితే చూద్దురండి.
దగ్గరికి రావాలి.
చూడండి ఫ్రెండ్స్, biryani అయితే ఎలాగైతే వచ్చిందో. దీని అయితే తిని అయితే రుచి అయితే చూపిస్తాము, ఎలాగుందైతే చెప్తాం మీకు. మీ దగ్గర మాకైతే biryani అయితే రెడీ అయిపోయింది. biryani అయితే ఎలాగుందో చూద్దాం, మేమైతే టేస్ట్ అయితే చేస్తాము.
ఫస్ట్ ముందుగా అయితే మా నాన్నమ్మకి biryani అయితే వేసిస్తున్నాము.
మా పెదమ్మ అయితే కొద్ది కొద్దిగా అయితే పెట్టమంటుంది. టేస్ట్ అయితే ఎలాగుంటుంది.
ఇప్పుడు మా నాన్నమ్మకి biryani ఇచ్చేసాను. మా నాన్నమ్మ టేస్ట్ చేసి ఎలా ఉన్నదో చెప్తుంది. మా అమ్మ కూడా వచ్చింది. ఇప్పుడు మా అమ్మ కూడా biryani వేసి అనేది ఇచ్చేద్దాము. ఫస్ట్ టైం నేను biryani ట్రై చేశాను, ఎలా ఉన్నదో మా అమ్మ మా నాన్నమ్మ అయితే చెప్తారు. మా నాన్నమ్మ మా అమ్మ అయితే biryani అనగానే చేతులు కడుక్కునేదానికి పోయింది. వాళ్ళకి biryani తో పాటు థమ్స్అప్ కూడా ఫ్రీ, ఎందుకంటే మా నాన్నమ్మది షాప్ కాబట్టి మా నాన్నమ్మ ఫ్రీగా ఇచ్చేసింది. ఇష్టం కూర్చోమ్మా.
నేనైతే పెట్టుకుంటున్నాను.
తర్వాత నేనైతే biryani పెట్టుకుంటున్నాను, నేను చేశాను కాబట్టి. చాలు.
biryani అనేది ఎలా వచ్చిందో ఇంకా ఫస్ట్ మా వాళ్ళకైతే వేసాను, వాళ్ళు ఇంకేం సమాధానం చెప్పలేదు. biryani అయితే కాలుతున్నది. అయ్యో మా బాబాయ్కి ప్లేట్ తేవడం మర్చిపోయాను నేను.
తింటారన్నా కదా.
సూపర్ ఉంది, సూపర్ ఉంది, టేస్ట్ బాగుంది.
మా అమ్మ మా నాన్నమ్మ అయితే నాకు కామెంట్స్ ఇచ్చారు సూపర్గా చేసావని. ఫస్ట్ టైం చేసిన కాస్త బాగానే చేశాను అనిపిస్తుంది నాకు కూడా. ఇప్పుడు నేను కూడా టేస్ట్ చేసి చెప్తాను. కాలిపోతుంది
కారం సరిపోయిందా?
మసాలా.
నిజంగానే. మా అమ్మ మా నాన్నమ్మ చెప్తే నిజంగానే చాలా బాగుంది. మీ ఇంట్లో మీరు కూడా ఇలానే ట్రై చేయండి.
వీడియో మీకు నచ్చినట్టయితే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.